హలో, ఆయన పీడీవిటి మోటీజాన్. ఢిల్లీలో మన విషయాలన్నీ ఆయనే చూసుకుంటారు. ఒక్క నిమిషం. ఏంటి?
నాన్న, నేను ఇప్పుడు కొంచెం బయటికి వెళ్ళాలి.
ఏంటి విషయం?
రెఫరెన్స్ బుక్స్ కొనాలి.
లేట్ అవ్వదుగా?
లేదు.
నువ్వు తిరిగి వచ్చాక మాట్లాడుకుందాం, సరేనా?
ఓకే, సరే.
మంచిదైంది, ఝాన్సీ బయటికి వెళ్ళక వీళ్ళు వస్తున్నారు.
నమస్కారం.
లాయర్ గారు, మీ దర్శన భాగ్యం కలగడం చాలా అరుదైపోయింది.
మంత్రి పదవి దక్కిన తర్వాత మిమ్మల్ని నేరుగా వచ్చి కలవడం కుదరలేదు. అవును, ఇప్పుడు బయటికి వెళ్ళింది మన ఝాన్సీనేగా?
చూసి చాలా రోజులైంది కదా, మర్చిపోయి ఉంటారు.
మర్చిపోవడమా? విన్నారా సతీష్ గారు? నాది అని చెప్పుకోవడానికి అడ్రస్ లేని వాణ్ణి ఈ లెవెల్కి తీసుకొచ్చింది మీరే కదా. అందుకు కారణం ఈ ఝాన్సీ.
నిజమే.
మీ డైవర్స్ కేసు వాదించింది నేనే. ఆపోజిట్లో ఉన్నదెవరో తెలుసా? ఈ సార్ గారి భార్య దేవి మేడం. పేరు వినలేదా? సుప్రీంకోర్టులో ఎంతో మంది ఉద్దండుల్ని మట్టి కరిపించిన ఫేమస్ లాయర్. ఆ రోజు కూతుర్ని తనతో ఉంచుకోవడానికి సార్ చూపించిన తెలివితేటల వల్లే మేము కేసు గెలిచాం. అంతవరకు అడ్వకేట్ దేవిగారు ఏ కేసులోనూ ఓడిపోలేదు. మొదటిసారి చివరిసారిగా ఆ రోజు ఆవిడ ఓడిపోయారు. నా ముందు కాదు, కన్న కూతురు ముందు.
ఇదిగో చూడు లాయరు, గుర్తుపెట్టుకో, ఈ కేసులో ఆ అబ్బాయికి శిక్ష పడాలి. అది చాలా ముఖ్యం. నాన్న చనిపోయినప్పుడు జనమంతా ఒకటే గోల, అవినీతిపరుడు చౌడప్ప చనిపోయాడని. కరెక్టే, మా నాన్న డబ్బు సంపాదించాడు. తన్ని ఆడిపోసుకున్న పార్టీ వాళ్ళందరికీ ఆ డబ్బంతా పంచిపెట్టాడు. అయినా నాన్న చనిపోయినప్పుడు అధికారం నాకు దక్కకుండా వాళ్లు నాకు అడ్డుపడ్డారు. అప్పుడు సానుభూతి పొందడానికి చెయ్యని నేరానికి ఆ కుర్రాణ్ణి హత్య కేసులో ఇరికించినప్పుడే అవినీతిపరుడైన చౌడప్ప అమరవీరుడైపోయాడు. నాకున్న పేరు అధికారం పోకుండా ఉండడానికి నాకు కనిపించిన ఒకే ఒక్క దారి అజయ్.
మీరేం వరీ కాకండి, ఆ కుర్రాడి కోసం ఎవరూ వచ్చిందే లేదు. We got a perfect victim.
పోలీసులు వెతికి పట్టుకున్న నేరస్తులకి తప్పించుకుపోవడానికి కొన్ని మార్గాలుంటాయి. ఇది మనం ఫ్రేమ్ చేసిన కేసు. సాక్షాత్తు ఆ దేవుడే దిగొచ్చినా సరే వాణ్ణి కాపాడడం జరగని పని. దారులన్నీ క్లోజ్.